చెంగల్వ పూదండ, చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు పట్టుదట్టి, బంగారు మొలతాడు పట్టుదట్టి, సందె తాయెత్తులో సరిమూవ గజ్జలు, సందె తాయెత్తులో సరిమూవ గజ్జలు, చిన్ని కృష్ణ నిన్ను, నిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ, ఏయ్ చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు పట్టుదట్టి, బంగారు మొలతాడు పట్టుదట్టి, ఈ సందె తాయెత్తులో సరిమూవ గజ్జలు, సందె తాయెత్తులో సరిమూవ గజ్జలు, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ.